గుడ్డు రోజు పిల్ల ఉన్నట్టున్నది.
ఇది
ఓ ఇది పాలమూరు గొర్రె,
ఇదో ఎర్ర గొర్రె అనుకో ఇది.
ఎర్ర గొర్రెని వాచిన అవ్వా దేవుడిని తప్పు పోలవల్లి గిట్టెట్టగన్నది.
లంజ కొడుకు దెబ్బలు పడతాడు.
తల్లి బిడ్డలు బయలు వెళ్ళేనా సొగ్గాల సొగ్గాల నడవని అడవిలో చాలా సెంటాకు రానే వచ్చిన
రాజురామ రాజులుగా.
సాగిపోయి పంతులు దండమన్నారు సొగ్గాల సొగ్గాల అడవిలో దండము దండము పంతులయ్యో
ఎవరెల్లి అమ్మడోని పిల్లలు నట్టున్నారు మీరిద్దరు.
ఓ ఇట్లా అమ్మడలు ఉంటారు, అమ్మడలు ఉంటారు.
ఎవరెల్లి అమ్మడోని పిల్లలు నట్టున్నారు.
తమ్ముడు పక్కన మత్తుకుంటారు.
పక్కన
ఇరవై లంబడోళ్ళ పిల్లలకి ఇట్టుంటారా?
మా పిల్లలు చూసుకోపోవాలి.
అరే నేను అన్నదానికి నువ్వు కొట్టాలమ్మా. ఏమనక గోల పొల్లో ఇట్రా అమ్మా.
అంబశాలు
ఎవరు వీళ్ళు?
నా బిడ్డ సగం సగం
మొత్తం నీ బిడ్డనా?
బాగా బలిసినాయి అవి.
ఉంచానా?
లేదు
సగం సగం ఇంకో బిడ్డ ఉంటుందా?
సగం మరి అది మొక్కలు చూస్తాను, దేవాన్ని చూస్తాను, ఇటు పోదన్న చూస్తాను.
సగం నాలుడు, సగం కోడలు, సగం అల్లుడు, సగం కోడలు.
ఏ నీ అల్లుడు నీ అల్లుడు. అమ్మ కడతల స్కూల్గా ఉండే పిల్లకు ఇక చదవబ్బది. ఇక నువ్వు ఇంటి నీ బిడ్డకు చీర కారం పెడతా.
అమ్మో ఆ సారుగాడు లంజ కొడుకు వాని అవను చీర కారం పెడతాడంట వాడు.
ఓ
మరి అవను మామ బిడ్డ
నువ్వు లేడీస్ వా జెంట్స్ వా?
నేనా?
లేడీస్ మాట మాట్లాడాలి, జెంట్స్ మాట.
నీ అవ్వను
అయితే కన్నతల్లి ఇక్కడ ఉంటే పిల్ల చదవబ్బది. ఇక నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
మంచిగానే చదువు.
వెళ్ళిపోతల్లి, స్కూల్ అంతా మొత్తం అంటే అంత డిస్టర్బ్ చేస్తాను. పాప నీ పేరు?
ఏ కాదు మనకు రోగం ఏ అంటు
What is your name? What is your name?
అంటే వజ్రవతి
శబాస్, చదువుకుంటావు కదా?
గడివి వచ్చిందా మనం?
ఓకే, మీకు కానీ కూర్చో కూర్చో
అంటే సార్ గారు
కూర్చో అమ్మా కూర్చో. నువ్వు ఏంటంటే రాజుగారి బిడ్డ అన్నట్టు ఒక బయట వాడిని నిమ్మ కొట్టు కొట్టే కొడుతున్న వాడు కళ్ళని మూత
కాకపోతేనా?
అల్లా దెబ్బకి
రాజు. నేను అన్నట్టు అనాలి.
ఏమనాలి?
ఓం నమో నారాయణ మహా
ఓం నమో నారాయణ నమః.
నమస్తుభ్యము వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి కవ్వాయెక్కము
నమస్తుభ్యము వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి
నీ అవ్వ
కవ్వాయక్కము
కవ్వా ఎక్కము వేగం వద్దు, నెమ్మది వద్దు, వేగాన్ని కన్నా ప్రాణం మిన్న సిద్ధ్రి భవతి మేషదా.
కవ్వ ఎక్కుము, వేగం వద్దు, నెమ్మది వద్దు, వేగానికన్నా ప్రాణం మిన్న సిదిరి భవతి మేషదా.
అన్నమే పరాబ్రహ్మము, ఉప్పు అన్నమే పరాబ్రహ్మము.
అన్నమే పరాబ్రహ్మము, అన్నమే పరాబ్రహ్మము.
సౌదరవడ్డు
నేను వెళ్ళి బయట
ఉప్పు కప్పోరమున ఒక పోలిక నుండు
ఉప్పు కప్పు రంబు ఒక పోలిక
నీ అక్క
చూడ చూడదాని రోజులు జాడవేరా.
నుండు చూడ చూడదాని రుసులు జాడవేరా.
విశ్వదా వీరామ వినవరవేమా.
విసురా వీరామ విరవేమా.
వీర వీర కాదు, విశ్వదా వీరామ వినవరవేమా. మాతృదేవ భవ, పితృదేవ భవ, ఆచార్య దేవ భవ, గురువుదేవో ప్రసన్నవదను.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, గురుదేవో ప్రసన్నవదను.
కంఠాస్త్రము చేయవలసినది,
గంట కొట్టవలసినది.
పోతా ఇంటికి పోతా పొల్లా మా ఇల్లే.
నీ దెబ్బ అత్తయ్యని చక్కగా అంటాను రా లంజ కొడుకు.
కంఠాస్త్రం చేయవలసినది,
గంట అయితే
అట్టాస్తాం.
కంఠాస్థలము చేయవలసినది.
నన్ను ఇంతవరకు ఎవడు కొట్టలేడు, ఎవరు కొడతాడు?
నేను కొట్టే అధికారం ఉన్నది.
అమ్మా బల్లల్ల బాలనమ్మ రామరా, బల్లల్ల బాలనమ్మ చదువుకుంటా ఉన్నారమ్మ రామరామ. రే గురువు చెప్పిన పాఠమమ్మ రామ, బిడ్డ గుర్తుగానే చదువామంటే రామరా.
శ్రీమంతుని బిడ్డ వజ్రవతి దేవి సందుడు పుస్తకాలు పట్టుకుని బడి పోతాను ఇంటికి వస్తాను. కట్టగొమ్మన కమ్మల గుడిసెగాడ పిల్లగాడు లారంగుడు గుడిసే ముందట ఆట ఆడుకుంటాడు నా బొమ్మ. కన్న తల్లి నా దేవుడు ఓ దేవుడా.
ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకోలు లేదు, వస్త్రం లేదమ్మా. నా కొడుకు 5 ఏళ్ళ కొడుకు అయిండు. ఎన్నాళ్ళు నా భర్త కట్టకట్లు పోతాడు, మమ్మల్ని ముగ్గురు దాదుకుంటాడు. ఓరి కొడుకు లాలంగారాజా, నువ్వు కలిగినా నుంచి ఊళ్ళోకి పోలేదు, దంపకానికి పోలేదు.
అమ్మా
దంపకానికి పోలేదు, తల్లి ప్రయాణమైందమ్మా.
తల్లి ప్రయాణం అయినప్పుడు పిల్లగాడు లాలంగారాజు కళ్ళ చూసిందమ్మా. అమ్మా నువ్వు విడిపోతున్నావు తల్లి.
కుమారా, ఊళ్ళకు దంపకానికి పోతున్నా నాన్న.
అమ్మా నేను కూడా వస్తానమ్మా.
పిచ్చివానివా ఎడ్డి వానివిరా, నువ్వు నాతో దంపకానికి వస్తే అక్కడికి నువ్వు ఏం చేస్తావు నాన్న?
అమ్మా అవ్వా ఎంతైనా కానీ నాయన గట్టకట్లు కొడతాను. నాయన ఒక్కడు కట్టం చేస్తే ఎన్ని రోజులు మన పూట కడుతుంది. నువ్వు ఒక్కదాని పోతావు ఊళ్ళకు, నువ్వు ఒక్కదాని పని చేస్తే ముగ్గురు కడిపెట్టి రెండుదమ్మా. నువ్వు ఆకలి కొడతాంటే నీకు అవసరం పోతా, నువ్వు అలకలుతంటే నేను నీళ్ళు తెచ్చిపోతా, నువ్వు బోల్ తాగుతుంటే నేను బోలు కడుగుతా. తల్లి కొడుకులు చెరో పని చేసిరని కావాలంత అన్నం ఎక్కువ పెడతారమ్మా. ఆ అన్నం పట్టుకు అత్తే తల్లితో ముగ్గురు తినవచ్చునమ్మా.
నా పోలికలే నీకచ్చనే, నా గతులే నీకచ్చనా కొడుకా. నేను పుచ్చదానండి నాతో నువ్వు పుచ్చగాను లేస్తావా కొడుకు నాలాలంగా. ఓరి అన్నా లక్షపతి రాజా, ఒకనాడు కాకుండా ఒకనాడు అన్నది కత్తనేనా అన్నో ఓ అన్నయ్యా. సరే పర్వాలేదు కొడుకాను, నేను సెంప దెబ్బ కొడితే నా గుడిసెగాడు ఉంటే నా గుడిసెగాడు నా కొడుకు సాహిత్యవరున్నారు. తల్లి పిల్లలు బయలుదేరి కడప దాటదంటేనే అమ్మా ఎడమన పల్లి పలుకుతుంది, కుడి కన్ను వదులుతుంది. జగన్ జరగబట్టే అవ్వలారా. అమ్మమ్మ కొడుకును తీసుకొని కనుక లాలంగ నగరం వెళ్ళిపోయి దంపకాలు అడుగుతానని ఏ విధంగా తన తల్లి విద్యలు అల్లోనే రాడి అల్లోనే రాడి తల్లి కొడుకును అల్లు బయలు వెళ్ళే అల్లోనే రాడి అల్లోనే రాడి అల్లోనే రాడి తల్లి కొడుకులు అల్లు బయలు వెళ్ళే అల్లోనే రాడి అల్లోనే రాడు అల్లోనే రాడి లాలంగా నగరముల సొర్లవడ్డారా అల్లోనే రాడి. కాపుల వాడక్కడ నాన్న వాడ వీణ ఏ తల్లి పని చెబుతలేదమ్మా. వాడ వాడ తినకుంటే ఏ వాడ బండి ఎట్లా తిరుగుతున్నారమ్మా. అమ్మా పనులున్నా తల్లులారా, పనులుంటే పనులున్నా తల్లులారా, పనులున్నా తల్లులారా, పనులుంటే చెప్పరా, పనులున్నా తల్లులారా. కాపుల వాడక నాలుగు వాడ తిరిగినా ఏ వాడకెళ్ళి ఎవ పని చెబుతలేదు. అమ్మటాల పొద్దాడిపోయింది. అమ్మా కోమట్ల వాడకైనా కోమట్ల వాడకైనా కోడవారి తల్లులారా పనులుంటే చెప్పరా, కోడవారి తల్లులారా. అమ్మా అమ్మా ఎవరు తల్లి ఇంట్లో లేరా?
అయ్యో సావుకారిగా వారు చూసిందవ్వా గట్ట చేస్తాను, నా సంసారం గిట్ట అవుతాను. అందరు మొగడు మొగడే, నా మొగడు మొగడే.
నాకేమైంది?
అయితే అదే వదిలి ఆగరా, కాసేపు అయినాక పోదాం.
<laughs>
వీరమ్మా
అక్కడ డబ్బా తీసే ఉన్నది కానీ
ఏం చేస్తానే?
ఏ నేను అయితే కానీ ఎవరు వచ్చి పనున్న తలలు అంటారు, ఎవరు కావచ్చు వాళ్ళు.
ఇంటి ముంగల వీరప్ప
నువ్వు వేస్తావని మోనా.
నువ్వే పోవాలి, నేను పోనా?
ఇక మరి వచ్చేవాళ్ళు ఎవరు? కోడి సావుకారమ్మ, సావుకారమ్మ బయలుదే ఓ దేవుడా,
సాగరమ్మ బయలుదేరి దేవుడా,
సావుకారు బయలు సావుకారు ఈరమ్మ ఈరమ్మంగా.
సాగరే రమ్మ రమ్మ,
ఇక అవ్వ బయలుదే బయలుదే,
బయలుదేరి బయలుదేరి,
ఇక అవ్వ బయలుదే బయలుదేంగా.
బయలుదేరి బయలుదేరి.
ఓ బుచ్చపుదానా, నువ్వు పోయినవే?
అమ్మా బుచ్చబదాని బుచ్చబదాని వచ్చినప్పుడల్లా బుచ్చబదాని అంటాను. నువ్వు అన్నా అనుకున్న బుచ్చబదాన్నే తల్లి,
ఈ పోరడేవాడు
నా కొడుకేనమ్మా.
గీ బుచ్చపుదానికి ఇంత మంచి కొడుకు ఎక్కడ ఇది ఎట్ట పుట్టిండే?
అవునమ్మా, నీచములు ఉన్న కాడ పంచములు ఉంటాయట, పంచములు ఉన్న కాడ నీచములు ఉంటాయట.
ఆవ్ ఆ
అమ్మా పెంట మీదనైనా మంచి తులసి మొలుస్తాట.
ఆ
అమ్మా ఏదో ఈ బుచ్చిపురాలు కలపానా దేవుడు ఇచ్చిండు నేను కన్నా.
ఆవ్
బుచ్చపుదానికి అంత మంచి కొడుకు పుట్టాడు. ఆగో మా ఈ గారు, నా కొడుకు శ్రీకరి గారు. వాడు చెప్తున్నాడు చూడు.
నా పేరు శేఖరి.
ఓ కొడుకు శేఖర్ పేరు పెట్టుకున్నా కానీ చిన్నప్పుడు నువ్వు అసలుగా పాలు చీకపోయేది. అయ్యా శీకర, అయ్యా శీకర, శీకర శేఖర్ వేది వాడు శీకర్ల పడ్డాడు. వాడు చూడు ఎట్లా చూస్తాడు చూడు.
మొదలు ఆయన పేరు శేఖరేనా?
మొదలు శేఖర్ కానీ చిన్నప్పుడు పాలు చీకలే.
నా పోలికలేదమ్మా.
శీకర శీకర నా పోలిక లేదు, వాని పోలిక లేదు,
మరి ఎట్లా చెప్పు?
మళ్ళీ ఎక్కడ పోలికే కలిసే
నేనా ఆ పోలిక.
ఎవరి పోలిక అయితే అని అని అమ్మా ఈ కొడుకు నా కొడుకు.
ఆ
అమ్మా ఇవాళ పొద్దంతా ఎవరింటి మీద ఇవాళ పని చెప్పలే.
ఆ
అమ్మా కడుపు కన్నం లేదు, ఏంటన్నా పని చెప్పు తల్లి, నేను పని
ఓ బిడ్డ పని ఉన్నది చెప్తా కానీ బిడ్డ నువ్వు ఆ పని చేస్తావు బిడ్డ. మేము కేదారు నువ్వు కోలాలనుకున్నాం.
ఆ
నవ్వుకున్నాక మా సావుకారి గాడు ఉప్పు బందరపోతారట, వానికి బుద్ధగారులు చేయాలి,
ఏ లంచ కుదర ముదగారలు.
బుద్ధగారులు చేయాలి.
ముద్దగారు లేదు చేస్తారా
ఆ పోడెట్టో చూస్తాడు వాడు,
ఆ
నా కొడుక?
దొంగ సూపు చూస్తాడు. డబ్బున పప్పు ఎంగిన మంగళం చేసింది అనుకో అపశకనమైంది.
ఆ రారా.
కాబట్టి వాడు పోయి ఆకిట్ల కూర్చోమాను, నువ్వు అరుగు మీద పప్పు పోటు పెట్టు, దంచు చెరువు
ఆ ఆ ఆ ఆ ఆ
సరేనమ్మా,
అట్లయితే నీకు చెప్తా పని, లేకపోతే పని చెప్ప
చేస్తానమ్మా.
ఆ
చెప్తావు కదా. పోడా రారా నాకు ఆకిట కూర్చో పోడా
రారా నాకడ వందురా.
ఇక్కడ పని చేస్తుంది
మేము ఎక్కడ పని చేస్తుంది?
బిడ్డ.
పని అయిపోయేదాకా నువ్వు
బాబా తవ్వేడాన్ని పెసాలు ఇచ్చిన,
ఆ ఆ
తమిళ పెసలు పోసిరు. ఇది రోల్ అన్నావు, ఇది రోకలు అన్నావు.
తవ్వేడు పెసాలు దంచి
ఆ
దంచి ఇసిరి
ఇసిరి చెరిగి కోడి మళ్ళీ నాకు తవ్వేడు పప్ప చెప్తాను. ఒక నువ్వు సాగు చెప్తాను. అట్లయితే నీ మొగనికి కష్టం అది.
వామ్మో. గుడికి లేక కూలికి వచ్చిన నేను కాదంటే నాకు అన్నం లేదమ్మా. మళ్ళా తగడు పప్పు అప్ప చెప్పాలనా?
మాట వాదు బిడ్డ, మాట మాట్లాడితే సత్యం ఉండాలి. ఎరికైనా
ఆ పొట్టుతో జోకు రాదు మన
నేను సత్యవంతురాలు, ఎరికైనా నీతి కల్లా పొల్లను.
నీతి నీళ్ళ పాలు.
ఈ గలీజు మాట మాట్లాడతారా మీరు?
అంతే.
వేస్ట్ లోబి
అవునమ్మా, మళ్ళా పొట్టు పోగా బరపుగా మళ్ళీ బరాబరి మళ్ళీ తగడు ఎట్లయితమ్మా?
లోబి మనసు వేస్ట్. యూజ్లెస్ ఫెలో కానీ
బాగా జోకు పోతుంది.
పొద్దట్టి ఫెలో కానీ.
అవునయ్యా, కుడికి లేక కూలి కట్టడం ఏ చేయక తప్పదనుకున్నదమ్మా. వరి కొడుక లాలంగారాజా ఆ ఎత్తు వరకు మీద కూసమ్మన్నది. ఆ పెసలు పట్టుకొని కనుక నీవు రోడ్డు కాడికి వచ్చి ఆ బిడ్డ నా మానదేవి వరచగుమ్మడి వైనార మామిడి దొన్నగొన్న మామిడి గుణ మామిడి వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి నిమ్మకింది రోలు నీర సల్లారా వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి అరకింది రోలు అడ్డవాయి వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి పడ్డలు చేసిన వన్నెల కదమా వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి కంచాడు చేసిన కంచుకుందేనా వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి కమ్మరు చేసిన కంటల పొందగా వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి కంకణాల చేత గలమందుకునే వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి అడ్డల కుడికాలు ఉమ్మడి వంగదాపిన వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి ఆ పెసరబాపు తల్లి దంతబట్టే వరచగుమ్మడి వరచగుమ్మడి వైనార మామిడి ఉంగరాల చేత ఊసిపోటేసు వరచగుమ్మడి అటువంటి కనుక నీవే తమిడి పెసరు కొద్ది అగో.
పప్పుగాను చేసినది. ఆ దంచుకున్న పప్పును రాజుబడ పోసుకున్నదమ్మా. నామలదేవి కనుక నీవి రాజుబడ పోసుకొని అమ్మా పప్పు కూడా వడ్డీనమ్మా రామ రామ, పప్పు కూడా వడ్డీనమ్మా రామ రామ.
అరే పప్పు ఓడి వెనక మనల గంపల పోతుంది. అవ్వ బాలుడు లాలంగా అదే అవ్వలారో. అయ్యయ్యో, అంతంత పొద్దెక్కి ఆకలి బొమ్మంత పొద్దెక్కి పోయినానికి అల్లయింది. మా అవ్వ పప్పు జరుగుతుంది. ఇంకా పరం పెట్టు అంటే నా ఆకలి తల్లాడుతుంది. అవ్వ ఎడలేని ఆకలి పిల్లగాడు లాలంగా రాదుకైనా అవ్వ తల్లి వేడి కత్తినాడే బాలుడైనా. అమ్మా నా మాలదేవి ఆకలి తంది, పప్పు జరుగుతాను, ఇటు పరవంటే పెట్టవా
కుమారా అవునా, కుడికి లేక కూలికి వచ్చారు. ఆ కోడి తల్లి అప్పుడే అన్నది, నీ కొడుకు పప్పెంగలు ఎత్తరన్నది. కొడుకా అంతలా అయితే నీకు ఆకలి అయితే నా చేతిలో ఉండంగానే ఈ అన్నం మన అన్నం కాదు కొడుకా. కోడి తల్లి వచ్చినాక ఒరి కొడుకా లాలంగారాజు, నీకు పరమడికి పెడతా కొడుకా ఓ నాయనా, పరమడికి పెడతా కొడుకా ఓ నాయనా, ఎంత వారికి రా ఓ నాయనో, ఇంత కటువు నచ్చ కొడుకా లాలంగుడా, నీకు చెప్పురాలు గర్భాలను ఎందుకు పుడితివిరా కొడుకా, నువ్వు ఏ ఆయన ఇంట్లో పుట్టినా ఆయన అన్నం తింటూ ఆయన బట్ట కడుతూ సుఖలక్షణంగా బతుకున్నాను.
అమ్మా.
ఆ కొడుకును వద్దా అని ఆ తల్లి వల్ల పప్పు ముందర పోసుకొని అమ్మా పప్పు కూడా రమ్మ రామ రామ
అరే కొడక దూరం ఉండరా, చోడ ఊతో కొద్దిగా అయితే పప్పు ఎరుడైపోతే పరమని పెడతాను. పిల్లగడ చోడ ఊదున్నవాడే ఆకలి ఇదంది కాబట్టి మా అవ్వ ముందు సూపు మీద పప్పు ఎరుకుంటే వెనక కంపల పోతుందని పిల్లగాడు ఊదున్నాడు. ఊదున్న గరం ఎట్లా ఉండును? అవ వెనక మరల తినాడే లాలంగుడా,
వెనక మరలా
లాలంగుడా.
అరే
రే కోట తల్లి మేడలో ఉన్నది.
మా వారు మీద మాత్రం పప్పు జరుగుతుందని నేను గమల్లచ్చి గంపలోన చెయ్యి పిడికెళ్ళి పప్పు చేత పట్టిందమ్మా.
నేను ఆఖరి కదా
అమ్మ అమ్మ అమ్మ
పాప ఎంగిలి మగలు చేసింది, పాప ఎంగిలి మగలు చేసింది. నాకాడికన్నా పోడను దొంగ సూపు చూస్తున్నావు, ఆకిట కూర్చోమన్నా.
రారా
నా పాప ఎంగిలి మగలు చేసినావు లంచ కొడుక, పాప ఎంగిలి మగలు చేస్తావు.
అమ్మా, నీ పప్పుని ఇంక ఎంగిలి చేయలేదు.
నీ ఆడకాడలే ఎదురు నాగర వందరు.
నేను ఆకాడికన్నా నాకు పోరా ఆకిట కూర్చోమన్నా.
ఎంతైనా కానీ నీ పప్పుని ఎంగిలి చేయలేదమ్మా. ఇగో నీ పప్పు నీ గంపలో పోస్తానా, నీకు ఎంగిలి చేయలేదమ్మా.
ఆకాడికి మా సావుకారి ఆకాడికి నవ్వుకున్నాక ఉప్పు పందర పోతున్నాడు. వాడి గుడ్డగలం చేయాలన్నా.
ఏ మన
అమ్మా కోడి తల్లి మా అవ్వనో కొట్ట పోగేవో, నీకు దండం పెడితే ఈరవ్వా. అమ్మా ఎంతైనా కానీ నేను పప్పు పట్టుకున్నది నేనవ్వా, కొట్టబుద్ధి అయితే నన్ను కొట్టేవా. మా అవ్వ నల్ల కొట్ట ఓకే ఓ అమ్మా, నీకు దండం పెడతానమ్మా. ఓ అమ్మా, కొడితే నన్ను కొట్టలేవా. ఓ అమ్మా,
అయ్యో అయ్యో బలి
అమ్మా కొడుకా, తల్లి రవ్వా, మా తల్లి పొద్దున్నాక పప్పు పోటు పెట్టి కోడి పప్పు తిని గమల పోతుంది అమ్మా.
చూడు.
నేను తప్పు చేసినవాడిని నేనే. అమ్మా, కొడితే నన్ను కొట్టలేవా. ఓ అమ్మా, కూటికి లేక మేము కూలి కత్తినవే అమ్మా, కాదంటే కాలు మాకేదా. నన్ను నువ్వు కొట్టబోకే.
ఓకే
ఓ అమ్మా, వరవేనామలా. ఓ అమ్మా, నీ మాట వినకపోతేనే.
అమ్మా
ఓ అమ్మా,
అమ్మా
అమ్మా, నీ మాట విని నేను గుడి దగ్గర ఉంటే నీకు దెబ్బలు రాకపోవు, నాకు దెబ్బలు కాబోవు అమ్మా.
తల్లి
నువ్వు వద్దంటే వెళ్ళి వత్తివిరా నా కొడుకో.
పోతిరా ఓ కొడుకో,
కొడుకా ఏమి రాకాటతి వీరా ఓ నానా.
ఏమి
ఓరి అన్న లక్షపతి రాజా ఓ అన్నా,
రాజా
ఇది నీకు న్యాయం కాదు అన్నో ఓ అన్నా. అవ్వల చిన్నాడు అన్నో ఓ
అన్నా.
నన్ను అవ్వకాడి లేదే ఓ అన్నా. నా అవ్వ పేరు అదినట్టే ఓ అన్నా. అన్నా నా పేరు అది గోవురా ఓ అన్నా. నా తెలిసి తెలియని వాడు కొడుకు ఓ అవ్వా. నీ పప్ప అయితే కుక్కలేదవ్వా ఓ
ముక్కలేరమ్మా.
నిన్ను కొడితే మళ్ళా కొట్టలేమే ఓ అమ్మా. నీ కాళ్ళు మొక్కేదమ్మా ఓ అమ్మా. నా కొడుకు చిన్న పిల్లవాడు ఓ అమ్మా. నా కొడుకును కొట్టబోకవ్వా ఓ అమ్మా. కొడితే నన్ను కొట్టు, నీ కాళ్ళు మొక్కేదమ్మా.
నేను ఆఖరికన్నా పోయిట సుత్తాను పప్పు ఎంగిలి చేసింది.
బాబా నీ బట్ట పోతాది.
నీ బట్ట తరిగి సలారు
అయిపోను అయిపోను అయిపోను.
లంచ కొడుక
నీ ఉన్న గోకడంతా పోయి
ఎంగిలి చేసిన లంచ
ఓ ఇవాళ గోక్కున్నా అంత తిత్తారు. ఎందుకు తొందరపడితే ఎందుకు గోక్కుంటాను తీరాదు.
ఎంగిలి మంగళమైంది, ఎంగిలి మంగళమైంది.
ఎంగిలి మంగమైతే తిత్తారు ఆగు.
సావుకారి గాడు ఉప్పు బందర పోవాలి, వాని ముద్దగా చేయాలి, నమ్ముకోవాలి.
గోకుడంతా పోయి తిత్తారు ఆగు.
ఇక్కడిగా
అవ్వా
నడు లంచ కొడుకు, నడు నడు లంచే నాడు మలగి తెచ్చో ఇంటి మొక్కలు లంచే, బుచ్చములు లంచే, లేకి లంచే, పద్మాక్షి లంచే.
అమ్మా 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 అమ్మా.
మొన్న తిరువాంత
పోడు తల్లి సావుకారమ్మ.
అవును తల్లి, మీరున్నా ఉన్న వాళ్ళే, లేకున్నా ఉన్న వాళ్ళే, మీరు
ఎక్కడ సావుకారు?
పోయి సిక్కడికి కప్పుతా.
గొప్ప వాళ్ళు, సాగుకారు. మేము కూటికి లేకనే మీ ఇంటికి కూలికి వచ్చినా, పొద్దుగాల వచ్చినా.
లంచే సిగ్గులేదు, ఇచ్చదే లంచే బుచ్చము లంచే
అయ్యా
నాకు మానం లేదే.
నా మానవుడు.
అమ్మా పోతే పోతాం కానీ
మళ్ళీ ఇటు వచ్చారు.
కమ్ముతుంది.
నిన్ను మళ్ళీ తిప్పి కొట్టడం కాదమ్మా. కానొక్క మాట, నా కొడుకు
పప్పు ఎంగిలి మంగళం నా ఎంగిల్ చేసింది, నా పప్పు ఎంగిలి మంగళం చేసింది. నా కాడికన్నా సావుకారు గారిని నవ్వుకున్నాక సావుకారు గారు ఉప్పు పత్ర పోతాడు, వానికి గుద్దగారు చేయాలనుకున్నాను.
ఏయ్
నవ్వుతావు నవ్వుతావు లంచే బుచ్చము లంచే నవ్వుతావు లంచే.
ఎప్పటికీ అవునా?
ఆ గ్యారెంటీ వాడు.
అది కట్టలేక నవ్వురా దుఃఖం పడరు.
మరి ఎప్పుడు జరుపుకుంటున్నారు కదా.
అమ్మా సరేనమ్మా, ఆ కూలీని నీకు తల్లిపోతాము.
ఏంది
పొద్దున
దంపకం అమ్మా, మీ వివరం మా తల్లి కట్టబడ్డాయి కాబట్టి మా కూలి అమ్మా.
దంచిన కూలి
ఇయ్యాలి, కట్టం చేసినందుకు ఇయ్యాలి ఇయ్యాలి కానీ వాడు ఎంగిలి మంగళం చేయలేదు.
గంటే దంపకం.
దంచిన అమ్మకు బుక్కిందే కూలి, దంచిన అమ్మకు బుక్కిందే కూలి.
అవునా గంతగానం కొక్కున్నాను గజ్జలేసిన అదే.
నేను పప్పుకినావా?
అయితే గజ్జి లేవకపో
ఏ కూలియవా?
దంచిన అమ్మకు బుక్కిందే కూలి. ఏందిరా బాగా మారేస్తావు
ఏ కోడిదానా కోడి పిరికి కోత ఉరికి మీ
లొల్లద్రో
ఏందిరో ఏందిరో?
మీదకి వస్తానే.
ఏ చాప సాపవుతాడు మాట్లాడు పోడా, సాపావుతాడు మాట్లాడు. నువ్వు ఎట్లా చూస్తాను నువ్వు సాపావుతాడు అంటారు నువ్వు.
ఇట్లా ఇట్లా డబ్బులు ఇయ్యవా? కూలి ఇయ్యవా?
ఏం చేస్తావు ఏం చేస్తావు?
మా వాడ ఖాతా కత్త చూడు అసలుకు ఖాతాకు ఖాతాకు వచ్చినప్పుడు కుక్కలు తీస్తా, నీ ఎంబడి పెడతా.
నేను కత్తా మా సావుకరి కడతాడు, నీ ఎందుకు అత్త కాదకు అసలు?
చీరలు తీసి మా వాడకాడ అవతల కత్త చూడు దొడ్డికి లాస్ట్కు అటు పటేల తోటకి వెళ్ళి వచ్చిన మళ్ళీ ఆడ నువ్వు కూర్చున్నాక ఉరికి వచ్చి నీ లోట్ల నీళ్ళు వాడపోసేస్తా.
పోతావు నేను అటు ఎందుకు అత్త? మా బాత్రూమ్ లేదా? బాత్రూంలో పోతా.
లంజముండా బాత్రూమ్ పోతారే, లాట్రూమ్ పోతాడని.
అయ్యో జాగ బాగున్న సంవత్సరం 2-3 తీల కట్టుకుంటారు. మాకు జాగ కొద్దిగా కాబట్టి లాటరు బాత్రూమ్ ఒక్కరికి కట్టుకున్నాం, దాన్ని అటాచ్ బాత్రూమ్ అంటారు.
గాలిలో బాత్రూమ్.
నా ఇష్టం, నా బాత్రూంలో పోతా, నా ఇష్టం. ఎల్లు ఎల్లు అన్నాడమ్మా, కలవడెల్లు అన్నాడమ్మా. అంటే మళ్ళీ ఇటు మొక్కలు వచ్చే వరకు మా ఇట్టకాలు పెట్టి అట్టకాలు ఇస్తారంటే నా పోతే పోతే ఇంకోటి చేయించుకుంటా.
అయ్యో మట్టేడు పోలేవా?